హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి వైజాగ్లో ఉన్న ఆర్మీ క్యాంటీన్, అదే అండి నేవీ క్యాంటీన్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ రేట్లు మార్కెట్ కంటే చాలా తక్కువగా ఉంటాయి, ఆఫ్ రేట్కి వస్తాయో అంటారు కదా. పూర్తిగా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, ఓకేనా? మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి చూడండి, వైజాగ్లో క్యాంటీన్ అనమాట. బయట ఇలా ఉంటుంది. వైజాగ్లో ఉన్న క్యాంటీన్ ఏంటంటే ఆర్మీ, నేవీ, డిఫెన్స్లో చేసే వాళ్ళకు అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి ఎలా ఉంటుందన్నమాట. ఇందులో సరుకులు తీసుకునేందుకు ఈ క్యాంటీన్లో అందరికీ సివిలియన్స్ కూడా ఎలా ఉండదు, డిఫెన్స్లో చేస్తున్న వాళ్ళకి మాత్రమే. క్యాంటీన్కి వెళ్ళడానికి గ్రాసరీ కార్డు తప్పనిసరిగా ఉండాలండి. ఇక్కడ చూస్తారనమాట, కార్డు అనేది తప్పనిసరి. హస్బెండ్ లేకుండా వైఫ్ వెళ్తే డిపెండెంట్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. చూడండి, ఇవి వచ్చేసి ఇదంతా కిచెన్ ఐటమ్స్ అనమాట. కుక్కర్లు, అలాగే గ్యాస్ స్టవ్లు అన్నీ ఉంటాయన్నమాట. అన్నీ తగ్గిపోవు, 10% 15% ఇలా ఉంటుంది అంతే. కానీ బయట అందరూ ఏమో ఆఫ్ రేట్గా వస్తాయి, మీకు చాలా తక్కువగా వస్తాయి ఆర్మీ వాళ్ళకి అలాగే అలాగే అంటారు కదా, అదేమో నిజం కాదు ఫ్రెండ్స్. కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రమే తగ్గుతాయి అన్నమాట. లిక్వర్ ఉందా, లిక్వర్ మీద పర్వాలేదు, అలాంటి ఐటమ్స్ మీద. మిగతా ఐటమ్ మీద 15-20 ఇలా ఇస్తారనమాట. అదేవిధంగా దీని టైమింగ్స్ ఎలా ఉంటాయంటే మార్నింగ్ 10 to evening 5 వరకు ఉంటుంది క్యాంటీన్ వచ్చేసి. మధ్యలో ఆఫ్టర్నూన్ 1 అవర్ వాళ్ళు లంచ్కి దిగుతారనమాట. దీనికి ఎలా వెళ్ళాలంటే క్యాంటీన్కి రైల్వే స్టేషన్ నుంచి లేదా బస్సులు కూడా అవైలబుల్ ఉంటాయి, మన ఆప్షన్ అది. చాలామంది అనుకుంటారు అన్నీ సగంగా వస్తాయి, అదే నిజం కాదు. అండ్ అదేవిధంగా ప్రతి నెల కూడా కార్డు కింద లిమిట్ అని ఉంటుంది, అంతవరకు సరుకులు మాత్రమే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవడానికి అవ్వదు. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, గ్యాస్ స్టవ్ అనమాట. ఇది 4 బర్న్స్ చూస్తున్నాము. చూడండి ఇక్కడ రేట్లు వచ్చేసి MRP 11,000 ఉంది, సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి 7,000 చిల్లర ఉందన్నమాట.
రేట్ వచ్చేసి.
దీన్ని బట్టి చూస్తే ఇలాంటివి కొద్ది కొనకూడదు సిఎస్టీలో, అంటే తీసుకోవచ్చు ఆప్షనల్ అది. ఆన్లైన్లో చూస్తే దీనికన్నా తక్కువ రేట్ చూపిస్తుంది అనమాట, అదే బెటర్. సో ఇక్కడ ఈ మధ్య నాన్ సిఎస్డి ఐటమ్స్ కూడా అమ్ముతున్నారనమాట. ఇది వరకు మేము 2 టైమ్స్ వెళ్ళాం కానీ ఇలా ఏమీ లేదు నాన్ సిఎస్డి అని. సో చూసి తీసుకోవాలన్నమాట. అన్ని మీద అన్నీ తగ్గుతాయని చెప్పలేము. గ్రాసరీ మట్టుగా కొన్ని ఐటమ్స్ మీద పర్వాలేదు. ఇలా ఫర్నిచర్ వచ్చేసి ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ బెటర్ అనేది మనము చూస్ చేసుకుని తీసుకోవాలన్నమాట. చూడండి, ఇవన్నీ వచ్చేసి కిచెన్ ఐటమ్స్, కుక్కర్ ఇవన్నీ. వీటి మీద కూడా అంతే సేమ్ చూడండి రేట్లు వచ్చేసి 2,470 అయితే సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి 1,399 పడుతుంది అనమాట. సో ఇలా మనం కంపేర్ చేసుకుని తీసుకోవచ్చు. అన్ని ఐటమ్స్ మీద తగ్గుతాయని చెప్పలేము అనమాట. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది క్యాంటీన్లో ఏదైనా ఐటమ్స్.
ఇవి వచ్చేసి ఇండక్షన్స్ అనమాట, ఎలక్ట్రికల్ ఇండక్షన్స్, కరెంట్తో పనిచేసేవి. ఇవి కూడా అన్నీ అవైలబుల్, అన్నీ ఉంటాయి. బట్ రేట్లే మనం కంపేర్ చేసి తీసుకుంటూ ఉండాలన్నమాట. బయట ఆఫ్లైన్లో ఎలా ఉన్నా ఆన్లైన్లో ఎలా ఉన్నా చూస్ చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇవన్నీ ట్రాలీ బ్యాగ్స్ అనమాట. ఇవి కూడా రేట్లు బయటలాగే ఉన్నాయి. ఇది వచ్చేసి కొత్తగా కట్టారండి ఈ మధ్య న్యూగా. ఇంతవరకు చూపించిందంతా అది ఓల్డ్ క్యాంటీన్. అందులో కిచెన్ ఐటమ్స్, ఫర్నిచర్, ఫ్రిడ్జ్లు ఇవన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇదంతా గ్రోసరీ ఐటమ్స్ అనమాట. చూడండి ఇక్కడ నుంచి బయట ఇక్కడ కార్డు చూస్తారు పక్క అనమాట. కార్డు ఉండాలి, ఎలా అది లేనిదే ఎలా చేయరు. హస్బెండ్ అండ్ వైఫ్కి అయితే ఎలా చేస్తారు, హస్బెండ్ లేకుండా వైఫ్ వెళ్తే డిపెండెంట్ కార్డు పక్కా ఉండాలి తప్పనిసరి అనమాట. ఇదిగోండి ఇదంతా గ్రోసరీ చూడండి. నేను ఇక్కడ వచ్చేసి కాజు చూస్తున్నాను అండి. కాజు హాఫ్ కేజీ 700 ఇలా ఉందన్నమాట. అంటే బయట బెటర్ దీన్ని బట్టి చూస్తే. మనకైతే నార్మల్గా 900కే కేజీ వచ్చేస్తుంది. సో కంపేర్ చేసుకుంటూ తీసుకోవాలన్నమాట. కొన్ని కొన్ని ఐటమ్స్ మీద తగ్గదు. సో బయట అందరూ ఏమంటారంటే తక్కువగా వస్తాయి, తగ్గిపోతే ఆఫ్ రేట్కి వస్తాయి అని అనుకుంటారు. ఇదిలా ఉంటుంది అనమాట. చూడండి, అందుకు కంపేర్ చేసుకుంటూ తీసుకోవాలి. అన్ని ఐటమ్స్ మీద తగ్గుతాయని చెప్పను, కొన్ని ఐటమ్స్ మీద తగ్గుతాయి పర్వాలేదు. సోప్స్, సర్ఫ్ ఇలాంటివి ఓకే పర్వాలేదు. బట్ రిమైనింగ్ మనం ఏంటంటే థింక్ చేస్తూ తీసుకోవాలి. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ అంతా. నెక్స్ట్ పైన అనమాట. ఇప్పుడు పైన వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో రిమైనింగ్ ఉంటాయి అన్నమాట గ్రోసరీకి సంబంధించి. పదండి చూపిస్తాను, వెళ్దాం. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇది వచ్చేసి పైన చెప్పాను కదా, ఇక్కడ సర్ఫ్ ప్యాకెట్స్, కంఫర్ట్స్, సో ఇలా ఉంటాయి అన్నమాట. లిక్విడ్ సర్ఫ్స్, లిక్విడ్ ఉంటాయి కదా, డెటాల్ ఏంటి, నెక్స్ట్ వాష్రూమ్ది క్లీన్ చేసుకునే హార్పిక్స్, పెనాయిల్ అన్నీ ఉంటాయి ఇక్కడ అనమాట పై ఫ్లోర్లో. అండ్ అదేవిధంగా ఇక్కడ కూడా సిఎస్టీ, నాన్ సిఎస్టీ అనే ఇప్పుడు వచ్చే కొత్తగా, ఇదివరకు లేవు. అండ్ ఇక్కడ చూడండి, సర్ఫ్ ప్యాకెట్ వచ్చి MRP 355, selling price వచ్చేసి 187 అనమాట. ఇలా పర్వాలేదు, కొన్ని కొన్ని ఐటమ్స్ అనమాట తగ్గుతుంది. ఇవి వచ్చేసి లిక్విడ్స్ అనమాట. వీళ్ళు అదేవిధంగా రిన్ ఉంటాయి కదా అంట్లు తోముకునేందుకు, ఇవి కూడా చూడండి. ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి ఎంత, సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి MRP 120, selling price 76. అంటే ఒక 30 రూపీస్ ఎంత సేవ్ అయినట్టే కదా. కొన్ని కొన్ని అంటే మొత్తం తగ్గుతుంది, ఇలా సగం సగమే తగ్గుతుంది అనమాట, చెప్పాను కదా. ఇవన్నీ వచ్చేసి హార్పిక్స్ అండ్ డెటాల్స్.
అండ్ ఇక్కడ వచ్చేసి మైసూర్ సోప్స్ చూడండి, మైసూర్ శాండల్ 270 ఎంత ఉంటే 190కి ఇలా వస్తుందన్నమాట. 270 కాదు, 250 అనుకుంటా. జస్ట్ 20 రూపీస్, 30 రూపీస్ ఇలా తగ్గుతుంది అనమాట, పెద్ద ఏం తగ్గిపోదు. అది కాక ఇప్పుడు నాన్ సిఎస్డి ఐటమ్స్ కూడా కొన్ని అమ్ముతున్నారనమాట. సిఎస్డి అయితే పర్వాలేదు, వాళ్ళతో వీళ్ళు ఏంటో మరి తెలియదు, బట్ నాన్ సిఎస్డి ఐటమ్స్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. చూడండి, ఇవన్నీ సోప్స్ అనమాట. సోప్స్, అదేవిధంగా చాక్లెట్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. షాంపులు, పెర్ఫ్యూమ్స్ ఆల్మోస్ట్ అన్నీ చూడండి. ఇక్కడ వచ్చేసి బిస్కెట్స్ ప్యాకెట్ చూడండి. ఎంఆర్పి 55 ఉంటే సెల్లింగ్ ప్రైస్ 28, అంటే 27 రూపీస్ సేవింగ్ అనమాట. ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ మీద పర్వాలేదు. బిస్కెట్ ప్యాకెట్స్ అవును, నెక్స్ట్ సోప్స్, అదేవిధంగా సర్ఫ్ ప్యాకెట్ పర్వాలేదు. అన్నీ తగ్గిపోతే అన్నీ ఆఫ్ రేట్గా వస్తాయి అనేది మాత్రం నిజం కాదు ఫ్రెండ్స్, ఓకేనా?
ఫైనల్గా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి బిల్ కౌంటర్ దగ్గర చూడండి రష్ ఎలా ఉందో. 3-4 ఎక్కువ కౌంటర్సే ఉన్నాయి, బట్ రష్ మాత్రం బాగానే ఉంది. వెయిట్ చేయాలన్నమాట అలాగా. ఓకే, ఇది వచ్చేసి చూడండి బయట ఇలా మాట గేట్ దగ్గర ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చి స్టూడెంట్స్ చూసారా, నేవీ స్టూడెంట్స్ వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా క్యాప్ అనేది పైన తల మీద పెట్టుకుంటున్నారు, అలా వెళ్ళలేము. ఇదండి ఫైనల్గా క్యాంటీన్ గేట్ వచ్చేసి ఫ్రంట్ ఇలా ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు బాగా వీడియో చూసి వెళ్ళండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంచి కంటెంట్తో ముందుంటాను. బాయ్.